తెలంగాణ రాష్ట్ర munnurukapu మహాసభ మాతృ సంస్థ అయినటువంటి కాచిగూడలో ఉన్న మాతృ సంస్థ నిన్న జరిగిన తీన్మార్ మల్లన్నపై దాడి ఏదైతే జరిగిందో హత్యా ప్రయత్నం, దాన్ని యావత్ తెలంగాణ మున్నూరు కాపులంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నారని చెప్పేసి మీ పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న జరిగిన దాడి ఏదైతే ఉందో ఆ దాడి చేసిన దుండగుల పైన వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. దానికి కారణమైన కారకురాలు ఈ తెలంగాణ జాగృతి కకుంట్ల కవిత గారు, వారిని కూడా ఎమ్మెల్సీ పదవి నుంచి వెంటనే తప్పించాలని చెప్పేసి ఈ సభాముఖంగా వారి మన ఎమ్మెల్సీ చైర్మన్ గారికి విన్నవించడం జరుగుతుంది. నిన్న జరిగిన దాడి ఏదైతే ఉందో ఇది చాలా అమానుషము. ఏదైనా ఉంటే చట్టపరమైన చర్యలు తీసుకోవాలి తప్పితే చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని గుండాలను ఇంటిపైకి పంపడము, దాన్ని యావత్ ఫర్నిచర్ని ధ్వంసం చేయడము, ఇది ఏమి, ఇది ఏ సంస్కృతికి మనం పోతున్నాము? ఆమె వాళ్ళ తండ్రి ఏదైతే మాట్లాడుతున్నాడో యాస, అదే యాసలో నిన్న తీన్మార్ మల్లన్న చెప్పడం జరిగింది. దాన్ని ఏదైతే తీవ్రంగా పరిగణలోకి తీసుకొని ఆమె అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడుకుంటూ తన ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటూ ఒక ఆడబిడ్డ పైన ఇట్లాంటి మాటలు మాట్లాడతారని ఏదైతే మాట్లాడిందో అది ఆమె తప్పార్థం చేసుకొని ఏదైతే చేసిందో, గుండాలను పంపించిందో, అలాంటి అటాక్ చేసిన వాళ్ళందరిపైన వెంటనే చర్య తీసుకోవాలని ప్రభుత్వానికి వాళ్ళ మీద హత్యాయత్నం కేసు పెట్టాలి. అదేవిధంగా పోలీసులు కూడా వెంటనే దీనిలో వెంటనే చర్య తీసుకొని వారిపైన వెంటనే ఫస్ట్ అరెస్ట్ చేయాలి, తర్వాతనే వాళ్ళ మీద చర్యలు తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి. ఎందుకంటే వీడియోలు అన్నీ కూడా ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, మన దగ్గర సీసీ కెమెరాలో రికార్డ్ అయిన వాళ్ళందరినీ కూడా ఎవరిని కూడా వదలొద్దని చెప్పేసి చట్టపరంగా ఏదైతే చర్యలు తీసుకోవాలో ఏది కూడా వదలకుండా తీన్మార్ మల్లన్నకు యావత్ మున్నూరు కాపులు బీసీ వర్గాలన్నీ కూడా అన్ని కులాల వాళ్ళు ఆయన వెన్నంటూ ఉండి ఈరోజు ఆయన ఏదైతే 42% ఏదైతే రిజర్వేషన్ గురించి పూనుకొని ఆయన ఏదైతే సాధించాలని ప్రయత్నం చేస్తున్నారో దానికి మేమంతా కూడా యావత్ మున్నూరు కాపులంతా కూడా ఆయన వెన్నంటూ ఉండి వారికి మద్దతు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మహిళా మనులు కూడా ఈరోజు ఖండిస్తున్నారు వారు చేస్తున్న దానికి. సో ఇది మంచి పద్ధతి కాదు. కవిత గారు, మీరు ఏదైతే చట్టపరమైన చర్యలు మీరు మీ హస్తాల్లోకి తీసుకుంటున్నారో అది మంచి పద్ధతి కాదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే కాలంలో ఇంకా మీరు బీసీలదే రాజ్యం ఏర్పడబోతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. జాగ్రత్త, ఖబర్దార్ కవిత, జాగ్రత్త.